సకల సంగతులు సమాప్తము అయ్యే కాలం దగ్గరకు వస్తుంది. ఇక్కడ విషయం ఏంటంటే, ప్రకటన గ్రంథము పది ఏడులో దేవుని మర్మము మాత్రమే సమాప్తమగుట. దానియేలు పన్నెండు ఏడులో సకల సంగతులు సమాప్తమగుట. తేడా ఉన్నదా లేదా? సకల సంగతులు అంటే రాజకీయాలు, మోసాలు, నేరాలు, దేవుని మీద తిరుగుబాటు, అబద్ధపు మతాలు, మతం పేరిట దౌర్జన్యకాండ, అన్ని సకల సంగతులు అంతమైపోతాయి. రెండవసారి కాలములు కాలములు అర్ధకాలం ఉంది చూశారు, అది ముగించేసరికి ఇంకా లోకంలో రాజకీయాలు ఉండవు, యుద్ధాలు ఉండవు, రోగాలు ఉండవు, తెగుళ్ళు ఉండవు, భూకంపాలు ఉండవు, మతం పేరిట దౌర్జన్యకాండ దుర్మార్గ ప్రవర్తన ఉండదు, భక్తులకు హింసలు ఉండవు, తెగుళ్ళు ఉండవు, ఎలాంటి బాధలు సమస్యలు ఉండవు. సకల సంగతులు సమాప్తములకు, అన్ని వివాదాలు, వాదోపవాదాలు, కన్ఫ్యూషన్ మొత్తం ముగింపుకు వచ్చేస్తుంది. ఎప్పుడు? ఈ పరిశుద్ధ జనము యొక్క బలము పూర్తిగా కొట్టివేయబడినప్పుడు. కానీ అంతకుముందు ఒక్క దేవుని మర్మము మాత్రమే సమాప్తమవుతుంది. ఎప్పుడది? ఏడవ దూత బూర ఊదబోవుచుండగా. ఏమండి, ఏడవ దూత బూర ఊదబోవుచుండగా అతడు పలుకు దినములలో దేవుడైన ప్రభు తన ప్రవక్తల ద్వారా తెలియపరిచిన సువార్త ప్రకారము దేవుని మర్మం సమాప్తమగును. అంటే సంఘ నిర్మాణము సమాప్తమగును. సువార్త ప్రకటన, ఆత్మల రక్షణ, సంఘ నిర్మాణము, వధువుగా అలంకరించి సిద్ధము చేయుట, ఈ ప్రక్రియ అంతా ఫస్ట్ ఫార్టీ టూ మంత్స్ అయిన తర్వాత కంప్లీట్ అయిపోతుంది. సెకండ్ హాఫ్లో యూదులు కాని వాళ్ళెవ్వరూ కూడా రక్షణ పొందటానికి అవకాశం ఉండదు. అప్పట్లో ఇక రక్షణ పొందితే యూదులే రక్షణ పొందాలి. సెకండ్ హాఫ్ వీక్లో, రెండవ అర్ధవారంలో ఇశ్రాయేలీయులకు మాత్రమే సువార్త అర్థమవుతుంది.
ఇప్పటిదాకా అర్థం కాలేదు వాళ్లకు, అప్పుడు అర్థం కావడం మొదలవుతుంది. అది వారికి దేవుడిచ్చిన కృపాకాలం. మొదటి అర్ధవారము మధ్యలో దాకా అన్యజనుల కాలము, అన్యజనుల ప్రవేశకాలం. ఏం కాలం చెప్పండి? అన్యజనుల ప్రవేశకాలం. ఇది ఎక్కడుందంటే రోమా పదకొండు ఇరవై ఐదులో రాయబడింది. చూడండి, అవకాశం ఉంటే చదవండి. సహోదరులారా, మీ దృష్టికి మీరే బుద్ధిమంతులని అనుకొనకుండునట్లు ఈ మర్మము మీరు తెలుసుకొనగోరుచున్నాను. అదేమనగా, అన్యజనుల ప్రవేశము సంపూర్ణమగు వరకు ఇశ్రాయేలునకు కఠిన మనస్సు కొంతవరకు కలిగెను. అన్యజనులు ఎక్కడికి ప్రవేశించాలి? దేవుని ఇంటిలోనికి, దేవుని సంఘములోనికి, దైవ కుటుంబములోనికి. ఎలా ప్రవేశిస్తారు? సువార్త విని నమ్ముట వలన, నీటి మూలంగా ఆత్మ మూలంగా జన్మించుట వలన అన్యజనులందరూ దేవుని కుటుంబంలోకి ప్రవేశిస్తూ ఉంటారు. ఆ కాలం ఒకటి ఉంది. There is a there is an appointed time for the Gentiles to enter into the family of God. Appointed time ఉంది, అది కంప్లీట్ అయిపోతుంది. అప్పటిదాకా ఇశ్రాయేలుకు ఏం మనసు ఉంది? కఠిన మనస్సు ఉంది. అందుకే ఇప్పుడు సువార్త చెబితే వాళ్ళకి అర్థం కాదు. ఎప్పుడైతే అన్యులు లోపలికి వచ్చే టైం కంప్లీట్ అయిపోయిందో అప్పుడు వాళ్ళ కఠిన మనసు దేవుడు తీసేస్తాడు. అప్పుడు వాళ్ళు గ్రహిస్తారు, అరే రే రే ఎంత పొరపాటు అయిపోయిందిరా, ఇన్ని ఏండ్లు, రెండు వేల ఏండ్లు మనం మిస్ అయిపోయాం. Main point, main logic. మనము ఆనాడు మన పితరులు సిలువ వేసిన ఆ నజరేయుడైన యేసే కదా మన మెస్సియా, ఎంత పొరపాటు చేశామని ఈ కొండల్లోకి పారిపోయినప్పుడు మారు మనసు వస్తుంది వాళ్ళకు. ఆ మిగతా పన్నెండు వందల అరవై దినాల్లో మారు మనసు పొంది రక్షణలో ఆనందిస్తారు. పరిశుద్ధాత్మ కుమ్మరింపు వారి మీదకి వస్తుంది.
అయితే మధ్యకాలంలో ఏమైపోయింది? వీళ్ళ యూదుల కళ్ళు తెరవబడక ముందు ఏం సమాప్తమైంది? అన్యులు లోపలికి వచ్చే కాలం సమాప్తమైంది. అంటే యూదులు తప్ప వేరే భూ జనాంగములందరూ ఎవరైనా రక్షణ పొందటానికి దేవుడు ఇచ్చిన అవకాశం సంపూర్ణమైపోయింది. గేట్లు మూసేస్తాడు. No more Gentiles, no more non Jewish believers. అయిపోయిందిరా, మీకు నేను టైం ఇచ్చాను, మీరు వినలేదు, అవుట్ అంతే. ఈ ఈ స్పాట్ తర్వాత రావలసింది నా ప్రజలైన యూదులు మాత్రమే. ఇంకా Chinese, Japanese, Arabs or Africans, Indians or anybody, nobody is welcome anymore. అయిపోయింది, ద్వారాలు మూయబడతాయి. వీళ్ళందరూ కూడా రాబోతున్న ప్రపంచ చక్రవర్తితో ఒప్పందం చేసుకుంటారు. గనుక సకల సంగతులు సమాప్తములు కాబోతున్నాయి. ముందుగా సంఘ నిర్మాణం, వధువు నిర్మాణం సమాప్తమవుతుంది. అయితే మీరు అడగొచ్చు, వధువు నిర్మాణం సమాప్తమైనాక ఇశ్రాయేలు రక్షింపబడితే మరి వాళ్ళు ఎక్కడ ఉంటారండి అంటే వాళ్ళు కూడా వధువు లోపల చేర్చబడతారు. మరి వాళ్ళు ఎప్పుడు చేర్చబడతారు అంటే ప్రత్యక్షంగా అందరికీ కనబడే దృశ్య రూపంతో యేసు అర్మెగద్దోను యుద్ధం కొరకు వచ్చినప్పుడు వాళ్ళందరూ చేర్చబడతారు. మరి అంతకుముందు అంతకుముందు ఉన్న సంఘం కంప్లీట్ కాదా అంటే కంప్లీట్ కాదు. ముఖ్యమైన భాగాలు మాత్రమే ఉంటాయి. ఏమండి, వధువు యొక్క శరీరములో వరుడికి కావలసిన ముఖ్య భాగాలన్నీ ఉంటాయి. వరుడు పట్టించుకోనటువంటి భాగాలు కొన్ని ఉంటాయి. వందేళ్ళు కాపురం చేసినా, యాభై ఏళ్ళు కాపురం చేసినా భార్యలో వరుడికి ఇంట్రెస్ట్ లేనటువంటి భాగాలు ఎన్నో ఉంటాయి. అలాగే సంఘములో ఆది సంభూతునికి కొత్త యుగాల సృష్టి కొరకు పనికిరాని భాగాలు, ఉదాహరణకు చేతిగోళ్ళు, వే వేళ్ళు, ఇలాగ ఇవన్నీ కూడా వధువుకు అవసరమే, తర్వాత చేర్చబడతాయి. వాళ్ళే రెండవ అర్ధవారములో రక్షణ పొందే యూదు జనాంగం. అప్పుడు సంఘం సంపూర్ణమవుతుంది. ఇది దేవుని యొక్క టైం టేబుల్. దేవునికి స్తోత్రం కలుగును గాక. దేవుని యొక్క టైం టేబుల్.
ఇంత ఖచ్చితమైన టైం టేబుల్తో దేవుడు పనిచేస్తూ ఉన్నాడు. అసలు యేసు ఎప్పుడు మొదటిసారి అవతరించాలో ముందే దేవుడు నిర్ణయించాడు. ఎప్పుడు రెండవసారి రావాలో ముందే నిర్ణయించాడు. యేసు ప్రభు వారు శిలువ మీదికి ఎప్పుడు ఎక్కి ఎప్పుడు ఆయన బలి కావాలో దేవుడు ముందే నిర్ణయించాడు.